హలో పిల్లలు, కథ చదువుదామా? Her best friend was Rupa. Her best friend was Rupa, the elephant, who gave rides to the children on Sunday mornings. Sometimes Chinchi sat on Rupa's ear and rode along with children to visit the animals. ఏనుగు రూప అంటే రూప అనేటువంటి ఏనుగు చించి ప్రియమైన నేస్తం. చించి అనేది ఒక పక్షి, ఆ పక్షికి నేస్తం అన్నమాట, ఫ్రెండ్. ప్రతి ఆదివారం ఉదయం రూప పిల్లల్ని సవారీ తీసుకెళ్ళేది. అప్పుడప్పుడు చించి రూప చెవి మీద వాలి బయట ఉన్న చూసేందుకు, ఆ జంతువుల్ని చూడడానికి పిల్లలతో పాటు సవారీ వెళ్ళేది. అంటే ప్రతిరోజు తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట. ఆ సర్కస్లో ఈ చించుకు అందరూ తెలుసు కాబట్టి ఆ రూపాను తీసుకెళ్తూ ఉంటుంది ప్రతిరోజు. భలే ఉంది కదా చించు. చించు అనేది బర్డ్ అన్నమాట, రూప అనేది ఏనుగు. But today, what did Chinchi see? Rupa the elephant was singing and sobbing. She stood in a corner while tears rolled down her cheeks on the grass. "Rupa, what is the matter?" chirped Chinchi. కానీ ఇవాళ చించి చూసిందేమిటి? రూపా ఏనుగు ఏడుస్తూ నిట్టూరుస్తుంది. రూపా ఓ మూలన నిల్చుంది. దాని చెంపల మీదుగా కన్నీటి చుక్కలు జారి గడ్డి మీద పడుతున్నాయి. "రూపా, ఏమైంది?" అని కిచకిచా అడిగింది చించి పక్షి. ఎందుకో ఏడుస్తూ ఉందన్నమాట. అందుకని ఏమైంది నీకు అని చించి పక్షి రూపాను అడిగింది. ఇదిగో చూడండి, ఎలా ఏడుస్తుందో చూడండి. అబ్బో.
అదిగో చూడు, దారలు దారలుగా కారుతున్నాయి కన్నీళ్ళు కదా. అబ్బా, ఏమి ఏడుస్తుందో పాపం కదా. I am so so drab and ugly, sobbed Rupa. I am just a grey fat tub. Silly Rupa, don't cry, said Chinchi. I will soon find a way to take you bright and pretty. And off she flew. సరే, ఎందుకు రూపా అలా ఏడుస్తున్నావు అని అడుగుతోంది. నేనెంత అందవికారంగా అసహ్యంగా ఉన్నాను ఏడుస్తూ అంది రూప. నేను ఉత్తి బూడిద రంగు పెద్ద తొట్టిని. ఊ, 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 ఊ. వెర్రి రూపా, ఏడవకు అంది చించి పక్షి. నువ్వు అందంగా ఆకర్షణీయంగా ఉండే ఉపాయం కనిపెడతాను అంటూ తుర్రున ఎగిరిపోయింది చించి పక్షి. అదిగో చూడండి ఎలా ఎగిరిపోతూ ఉందో పాపం రూప ఏనుగు కోసం. ఏనుగు ఏడుస్తూ ఉంది ఎందుకో. నేను నా రంగు బాగలేను అని ఏడుస్తూ ఉంది. నేను బూడిద రంగులో ఉన్నాను కదా, నన్ను ఎవరు పట్టించుకోరు అని ఏడుస్తుంది అన్నమాట. Chinchi went to the tiger. Good morning, Tanu. Tiger, Rupa is feeling and sad and grey. Please lend her your nice grey stripes, she cried. She chirped. Chirped అంటే నీ అందమైన చారలను రూపాకివ్వు అని అడుగుతా ఉంది. పులి దగ్గరికి వెళ్ళింది చించి. శుభోదయం తను పులి. రూపా ఎంతో దిగులుగా ఉంది. దయచేసి నీ అందమైన చారలను రూపాకు ఇవ్వు అంది. ఇదిగో ఈ టైగర్కు చారలు ఉన్నాయి కదా, ఇలాంటి చారలు రూపా ఏనుగుకు ఇవ్వవా అని అడుగుతూ ఉంది చించి. సరే అని ఇది చెప్తుందన్నమాట. సరే ఇస్తాను, నా చారలు నాలాగే ఇస్తానులే అని చెప్పింది. సరే అనేసి ఇంకొక దగ్గరికి పోయింది. ఎవరి దగ్గరికి పోయిందంటే ఎగురుకుంటూ పోయింది. She flew to Sonu the leopard. తర్వాత సోను అనేటువంటి చిరుతపులి దగ్గరికి వెళ్ళింది. Will you please give your bright shiny Shiny spots to Rupa. రూపాకు దయచేసి నీ చక్కని మెరిసే చుక్కల్ని రూపాకు ఇస్తావా అంది. అప్పుడు ఏమంటుంది చిరుత? సరే, నా చుక్కల్ని ఇస్తాలే అంటుంది. ఫ్రెండ్స్ కదా, ఒకరికొకరు ఇచ్చుకుంటారు. ఎంత బాగుందో. ఇంకా మళ్ళీ ఎక్కడికో వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందర్రా చూడండి. అబ్బబ్బబ్బ, ఎంత బాగుందో నెమలి. నెమలి దగ్గరికి వెళ్ళింది. ఇంకా నెమలినేమని అడిగిందో చూద్దామా? Chinchi spoke to Raja the peacock and Mittu the parrot. "Will you give your pretty colours to Rupa?" she asked. రాజా నెమలి, మిట్టు రామచిలుక, అందరూ మీరు మీ ముద్దులకి రంగులు రూపాకు ఇస్తారా అని అడిగింది చించి. అవి కూడా సరే సరే అంటాయి, ఇస్తాంలే అని చెప్తున్నాయి అన్నమాట. అదిగో చిలుక కదా, మిట్టు రామచిలుక, రాజా అనేది నెమలి. ఈ రెంటిని కూడా మళ్ళీ అడిగింది వెళ్ళి. చించి పక్షి పోయి అడిగింది. అబ్బబ్బబ్బబ్బో, అందరూ వెళ్ళారు అక్కడికి, రూపా దగ్గరికి. రూపా బాధపడుతుంది కదా, తన రూపం బాగలేదు అని. Tanu and Sonu, Raja and Mittu all marched across the zoo garden to Rupa. The elephant, who stood in a corner still sitting and sobbing. తను, సోమ, రాజా ఇంకా మిట్టు జంతు ప్రదర్శనశాల తోటను దాటుకుంటూ రూపా దగ్గరకు వెళ్ళారు. రూపా ఇంకా దుఃఖిస్తూ నిట్టూరుస్తూ ఉంది.
They began giving their colors to Rupa. Tanu slid down one side of Rupa, leaving a wide band of yellow and black strips on the way. Sonu rubbed off her spots onto Rupa's legs. Mittu put grey, green streaks on her tail, and Raja left shiny blue and purple patches all down the trunk. ఈ విధంగా అందరూ కలర్స్ ఇచ్చేసారన్నమాట. అవి తమ రంగులను రూపాకు ఇవ్వడం ప్రారంభించాయి. రూపా మీద ఓ పక్కగా తను జారుకుంటూ పోయింది. దాంతో రూపా వీపు పసుపు, నలుపు గీతలు పడ్డాయి. తను తన చుక్కల్ని రూపా కాళ్లకు రాసింది. రూపా తోక మీద మిట్టు పచ్చ రంగు గీతలను గీసింది. రూపా తొండం మీద నిగనిగలాడే నీలం, ఊదా రంగులను అద్దాడు. ఈ విధంగా అందరూ అన్ని రంగులను ఇచ్చారన్నమాట కదా. ఏనుగుకు అన్ని రంగులు అందరూ ఇచ్చారు. ఇదిగో అన్ని రంగులు వచ్చాయి ఏనుగుకు. అబ్బో, ఎంత సంతోషంగా ఉందో. Rupa stopped crying. She looked at herself all round. She was so proud and happy. "Oh, I am as pretty as a wedding shamiana," she said. "Won't the children love me?" రూప ఏడుపు ఆపింది. ఒకసారి పూర్తిగా చూసుకొని చాలా గర్వపడింది, ఆనందపడింది. అరే, నేను పెళ్లి పందిరంత అందంగా ఉన్నాను అంటూ మురిసిపోయింది. పిల్లలు నన్ను ఎంతో ఇష్టపడతారు అనుకుంది. పిల్లలందరూ వచ్చారు చూడండి, ఎంతమంది పిల్లలు ఉన్నారో.
The next day, the children came to the zoo for their elephant ride, but goodness, what had happened? ఆ మరుసటి రోజు ఏనుగు మీద సవారీ చేసేందుకు పిల్లలందరూ జంతు ప్రదర్శనశాలకు వచ్చారు. కానీ అక్కడ వాళ్ళు చూసిందేంటి? ఏం చూస్తున్నారు వాళ్ళు? ఆశ్చర్యంగా చూస్తున్నారు కదా. ఏం చూస్తున్నారు ఏమో మరి. Where was their nice grey Rupa? Who was the ugly, patchy, dirty, stripy monster standing there? Some of the little ones were frightened. "Boo hoo," they cried. "Go away, you ugly thing. We want our Rupa." ఆ అందమైన బూడిద రంగు రూపా ఎక్కడ? చుక్కలు మచ్చలు చారలతో ఇక్కడ నిలిచిన రాక్షసి ఎవరు? కొందరు పిల్లలు భయపడిపోయారు పాపం. ఊ ఊ అంటూ కొంతమంది ఏడుస్తున్నారు. పోపో ఏకారమైన దానా, మాకు మా రూపా కావాలి అన్నారు. ఈ పిల్లలందరూ ఫస్ట్లో ఉన్నటువంటి రూపాన్ని కోరుకుంటున్నారు. అప్పుడే బాగుంది, ఏంటి ఇలా ఉంది, అన్ని రంగులతో ఉంది, ఎవరో ఈ రాక్షసి అని వాళ్ళ పిల్లలందరూ భయపడి ఏడుస్తున్నారు. ఏడుస్తున్నారా పిల్లలు? చూస్తున్నారా? బాధపడుతూ ఉన్నారు. అయ్యో మా రూపా లేదే అని బాధపడుతున్నారు. చూడు రూపా ఎలా ఉందో కదా. Rupa burst into tears. What was she to do now? రూపా బోరున ఏడ్చింది. అది ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నన్ను పిల్లలు ముందు రూపాన్నే కోరుకుంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలబ్బా అని అది అనుకుంటా ఉంది. చాలా బాధపడతా ఉంది కదా. Then she had a bright idea. She quickly jumped into a lily pond. Swoosh! She flashed.
Splashed water all over herself with her trunk. All the colors, yellow, green, blue and purple stripes and spots were washed off. ఇంతలో రూపాకు చక్కని ఆలోచన తట్టింది. చటుక్కున కలువ కొలనులో దూకింది. ఉష్! ఒళ్ళంతా తొండంతో నీళ్లు చల్లుకుంది. దాంతో పసుపు, ఆకుపచ్చ, నీలం మరియు ఊదా రంగు చారలు, మచ్చలన్నీ నీటిలో కరిగిపోయాయి. పోయినాయి కదా. Out came Rupa, a nice plain grey elephant. "Look," cried the happy children, clapping their hands with joy. అందరూ పిల్లలు క్లాప్ చేస్తున్నారు బాగా. Here is our very own Rupa. How on earth did you manage to get so many colors, Rupa? The children asked. Come along, I will show you the kind friend who gave them to me, Rupa said. అన్ని రంగులు అనేటువంటివన్నీ ఎట్లా వెళ్ళిపోయాయి రూపా అని అడుగుతున్నారు. అన్ని రంగులు మచ్చలు పోయి కేవలం బూడిద రంగు ఏనుగు బయటకు వచ్చింది. ఇటు చూడండి అంటూ పిల్లలు సంతోషంతో చప్పట్లు చరిచారు. ఇప్పుడు వచ్చింది మన అసలైన రూపా. అన్ని రంగులు ఎలా సంపాదించావు రూపా అని అడిగారు పిల్లలు. నాతో రండి, నాకు రంగులు ఇచ్చిన దయగల స్నేహితులను చూపిస్తాను అంది రూపా.